ఓకే, స్టార్ట్ చేయమంటారా? నేను మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడు. ఆత్మగౌరవ సదస్సు రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన దివ్యాంగులకు రాష్ట్రంలో ఎనిమిది లక్షల యాభై వేల పెన్షన్లు ఎంక్వైరీ పేరుతో దివ్యాంగుల్ని చాలా దారుణంగా ప్రభుత్వం వారు అవమానిస్తున్నారు. ఎంత దారుణంగా అవమానిస్తున్నారంటే ఒక టెర్రరిస్ట్ లాగా, ఒక నక్సలైట్ లాగా దివ్యాంగుల్ని చాలా దారుణంగా డాక్టర్లు ప్రశ్నిస్తుంటే మాకు చాలా బాధాకరమైన విషయం. దీని గురించి ప్రజా సంఘాలు కానీ ఎటువంటి పార్టీలు కానీ ఏమి స్పందించలేదు. దాని గురించి ముఖ్యంగా ఈ రోజుని ఇక్కడికి మన దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షులు అయినటువంటి కొల్లి నాగేశ్వరరావు గారు, అలాగే దివ్యాంగుల హక్కుల వేదిక తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మన కండెల రజనీ కుమార్ గారు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మన పలివేల రాజు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి మన ఆదం ఫకీర్ గారు, అలాగే సూరంపూడి మాణిక్యాలరావు గారు, బసంపూడి దుర్గ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా
నాగేశ్వరరావు, నేను అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితుల్లో మా దివ్యాంగులందరూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు చేసిందని నిజమైన దివ్యాంగులని ఎంక్వైరీ పేరుతోటి తొలగించడానికి ఒక కుట్ర జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, ఎవరి నాయకత్వంలో జరుగుతుందో మాకు తెలియని పరిస్థితిలో ఉంది. ఈరోజు దివ్యాంగులు వాళ్ళ జోబిలోంచి, చంద్రబాబు నాయుడు జోబిలోంచి మాకు పెన్షన్ ఇస్తలేడు, పవన్ కళ్యాణ్ జోబి నుంచి మాకు పెన్షన్ ఇస్తలేరు. రాష్ట్ర ప్రజల సొమ్ము ఏదైతే వాళ్ళు ఎన్నికల హామీలో నిలబెట్టుకోవడం కోసం, వాళ్ళ ఓట్ల కోసం మాకు పెన్షన్ పెంచి మా డబ్బులు ఇస్తుంటే అది కూడా తీసేయడానికి దివ్య కాళ్ళు లేని, చేతులు లేని, మాటలు రాని, కళ్ళు లేని దివ్యాంగుల పెన్షన్ ని తొలగించడానికి ఈరోజు కుట్ర చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అది కానీ రాష్ట్ర ప్రభుత్వం కుట్రని చేస్తే మీ అంతు చూడడానికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి మీ అంతు చూస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు దివ్యాంగులకి పర్సంటేజీ అంటే వైకల్య శాతాన్ని గుర్తించి పెన్షన్ ఇవ్వడానికి మొదలు పెడుతున్నారు. నేను అదే ఒకటే అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారు, దివ్యాంగుల పట్ల నీకు ప్రేమ ఉంటే వికలాంగులందరూ దివ్యాంగులందరికీ కూడా ఎంక్వైరీ ఏ విధంగా మీరు ఇచ్చిన సర్టిఫికెట్లే, ప్రభుత్వం జారీ చేసిన సర్టిఫికెట్లే సదరం అనే పేరుతోటి సర్టిఫికెట్లు జారీ చేసింది. అలాంటి సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్ని మీరు సస్పెండ్ చేస్తారా, లేకుంటే నిజమైన దివ్య వైకల్యంతో బాధపడుతున్న దివ్యాంగ దివ్యాంగుని ఇబ్బంది పాలు చేస్తారా అని ఈ రోజు ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఏ దివ్యాంగుడు రాష్ట్రంలో ఏ దివ్యాంగ ఒక్క దివ్యాంగుడికి పెన్షన్ తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించి అమరావతి ఏదైతే సెక్రటరేట్ ఉందో, మీ ఇల్లు ఉందో తాడేపల్లిలో ముట్టడిస్తామని కూడా ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం. అదే ఒక్క వికలాంగుడు కూడా పెన్షన్ తొలగించొద్దని మేము కోరుతున్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో తమిళనాడు అయినటువంటి పక్క రాష్ట్రంలో ఏదైతే స్థానిక సంస్థల్లో దివ్యాంగులకి కోఆప్షన్ మెంబర్ గా ఇవ్వాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం కోసం గవర్నర్ గారు ఆమోదించకపోతే సుప్రీంకోర్టులో కేసేసి ఆమోదింపజేసిన స్టాలిన్ గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు ఇంత తెలివిగల హైటెక్ నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది దివ్యాంగుల పట్ల నీకు ఏదైనా ప్రేమ ఉంటే వెంటనే స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్ గా దివ్యాంగులకి ప్రత్యేకమైన చట్టం చేయాలని కూడా మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మీరు రాగానే చెప్పారు, మీ మేనిఫెస్టోలో చెప్పారు, ఖాళీగా ఉన్న వికలాంగుల పోస్టులని భర్తీ చేస్తామని. ఏమైంది? రేపటికి ఆయన వచ్చి సంవత్సరం రోజు గడుస్తుంది. సంవత్సరం అయినా కానీ తన కొడుకు, తను, తన కుటుంబ సభ్యులు, మిగతా నాయకులకి అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. కానీ దివ్యాంగులకి ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పదివేల పోస్టులు బ్యాక్లాగ్ ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అది కూడా కాకుండా ఈ రోజు సదరం సర్టిఫికేట్ల పేరుతోటి ఏదైతే సదరం సర్టిఫికేట్లు ఇస్తున్నారో వైకల్యంతో కూడుకున్న వాళ్ళకి, మానసిక వికలాంగులు, అదేవిధంగా బ్లైండ్ సోదరులు, మా అంధ సోదరులు, వాళ్ళకు కూడా ఏదైతే పెన్షన్ రాకుండా చేయడానికి ఒక కుట్ర చేస్తున్నారో ఆ కుట్రని కూడా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు దివ్యాంగులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు దివ్యాంగులందరికీ కూడా మాకు ఒక లైఫ్ ఇన్సూరెన్స్, జీవిత బీమాని తీసుకోవాలంటే ఎల్ఐసి వాళ్ళు ముందుకు రావడం లేదు. మీకు వికలాంగులు కదా, మేము మీకు లైఫ్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలని వంకలు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమాని ఒక దివ్యాంగుడిగా మేము బతకడానికి, మా కుటుంబ సభ్యులు హాయిగా మమ్మల్ని చూసుకోవడానికి మాకు కూడా ఒక జీవిత బీమా ఒక ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెట్టి మాకు ఒక పది లక్షల రూపాయలు ఎట్లయితే మిగతా వాళ్ళకి మాకండ్ మా కాళ్ళు చేతులు కన్ను లేని వారికి ఒక ప్రత్యేకమైన జీవిత బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రతి వికలాంగుడికి ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక పోరాటం చేస్తుంది. రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం తొంభై రెండో సెక్షన్ ప్రకారం దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని ఎవరైనా కించపరిచినా అవమానపరిచినా వాళ్ళని జైల్లో పెట్టాలని ఉంది. మా ఆత్మగౌరవం ఈ రోజు మా పెన్షన్ తొలగిస్తే మా ఆత్మగౌరవం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదనే మా చట్టం ప్రకారం కేసు ఫైల్ చేసి చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కూడా జైల్లో పెట్టే అవకాశం వస్తుందని మా దివ్యాంగుల సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్రంలో ఉండే దివ్యాంగులందరూ మేల్కోండి. మన మన పెన్షన్ కోసం, మన ఉద్యోగాల కోసం, మన లోన్ల కోసం, మన ఉపాధి కోసం స్థానిక సంస్థల్లో ఏదైతే ఏదైతే కోఆప్షన్ మెంబరు కావాలనుకున్నారో అందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మీరు ఇచ్చిన ఎన్నికల హామీల్ని వెంటనే అమలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. ఒక చిన్న చిన్నదన్న ఈ ఈ జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లాస్ట్ చివరిగా ఇంతకుముందు కాకినాడలో వికల దివ్యాంగుల జిల్లా ఆఫీస్ ఉండేది. కానీ ఈ మూడు జిల్లాలు చేసిన తర్వాత మూడు ఆఫీసర్లు రావాలి దివ్య వికలాంగుల సంక్షేమ ఆఫీసర్లు. కానీ ఈ రోజుకి ఎక్కడ మూడు జిల్లాల్లో ఒక ఇన్ఛార్జ్ తోటి నడిపిస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం త్వర ప్రభుత్వం వెంటనే ఈ మూడు జిల్లాలకి ఒక్కొక్క జిల్లా ఆఫీసర్ని నియమించి దివ్యాంగుల సంక్షేమం కోసం వారికి చేపట్టవలసిన కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఆఫీసర్ నియమించి సేవ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గారు రజనీ కుమార్ గారు, ఆదిం ఫకీర్ గారు, మాణిక్యాలరావు గారు, పద్మ గారు, శివ గారు పాల్గొన్నారు.
రెండు వేల పదవ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఈ సదరన్ ప్రక్రియను కొనసాగించడం జరిగింది. దీన్నే మళ్ళీ రెండు వేల పదిహేడులో ఆన్లైన్ సిస్టమ్ చేయడం జరిగింది. అంటే ఆయన చేసిన ఆన్లైన్ సిస్టమ్ మీద ఆయనకే నమ్మకం లేదా అని ఈ రోజు మేము వికలాంగుల హక్కుల వేదిక చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. ఆయన చేసిన సర్టిఫికేట్ ఆయనకే నమ్మకం లేదా, లేకపోతే డాక్టర్లకే నమ్మకం లేదా, లేకపోతే ఆ డాక్టర్లకి ఎంబీబీఎస్ డిగ్రీలు బోగస్ ఎంబీబీఎస్ డిగ్రీలతోటి సదర్ సర్టిఫికేట్ ఇష్యూ చేశారా వికలాంగులకి అనేది మాకు ప్రశ్నార్థకంగా తయారైంది. ఒక మానసిక వికలాంగుల్ని ఎంత దారుణంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో హింసిస్తున్నారో మీరందరూ వెళ్తే అర్థమవుతుంది. ఆ క్యాంపుకి వెళ్తుంటే టెర్రరిస్టుల కన్నా దారుణంగా మానసిక వికలాంగులు కూర్చోబెట్టి కుటుంబ సభ్యులను కూడా దగ్గర రానివ్వకుండా, ఒరే నువ్వు అలా చేయి, నువ్వు ఎలా చేయి అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళ మాటలు రాని మానసిక దివ్యాంగుల పట్ల చాలా నిరంకుశ వైఖరి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఎందుకంటే వాళ్ళని ఎవ్వరూ అడిగేవాళ్ళు లేరు. ఎంత దారుణంగా ఉన్నారంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ రోజుని ఐసీయూలో ఐసీయూలో ఏసీలు లేకపోయినా సరే మాట్లాడేవాడు ఎవరూ లేరు. ఈ రాజమండ్రిలో ప్రతి ఒక్కరు కూడా కబుర్లు చెప్పడం తప్ప రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ ఐసీయూలు లేకుండా పేషెంట్లు ఎంత ఇబ్బంది మంది ఏసీలు లేకుండా ఇబ్బంది పడతారో ఎమర్జెన్సీ పేషెంట్లు మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది సోదరులారా. మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు ఎల్లప్పుడూ అండదండగా ఉండి మా దివ్యాంగుల పట్ల మీకున్న ప్రేమను చూపిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే సదరన్ ప్రక్రియని పూర్తి స్థాయిలో డోలా సీతారామాంజనేయులు గారు మంత్రి గారు ఏం చెప్తారంటే సదరన్ స్లాట్లు ఓపెన్ లోనే ఉన్నాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చని చెప్తున్నారు. ఎక్కడా కూడా సర్వర్ ఆన్లో లేదు, ఏ సచివాలయానికల్లా సర్వర్ ఆన్లో లేదు, మాకు ఇంకా రాలేదు, ఓపెన్ అవ్వట్లేదని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మంత్రి గారు చెప్పింది సచివాలయ సిబ్బంది వింటలేదా, లేకపోతే సచివాలయ సిబ్బందికి మంత్రి గారు ఆదేశాలు ఇస్తలేదా అని కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో దివ్యాంగుల వ్యవస్థ ఉంది. ఈ రోజు దివ్యాంగులకి రాజమండ్రిలో బాధ వస్తే చెప్పుకోవడానికి కాకినాడ వెళ్ళాలి, అంతే తప్ప రాజమండ్రిలో ఆఫీసులు ఉండడు, రాజమండ్రిలో ఆఫీస్ ఉండదు. అలాగే కోనసీమలో దివ్యాంగులకి ఇబ్బంది వస్తే కాకినాడ వెళ్ళాలి, కాకినాడలో ఆఫీసర్ ఉన్నాడంటే కాకినాడలో ఆఫీసర్ లేడు. జడ్పీ సీఈఓ గారు మా తూర్పుగోదావరి జిల్లాకే, అల్లూరి సీతారామరాజు జిల్లాకి, నాలుగు జిల్లాలకు కూడా జడ్పీ సీఈఓ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్నారు. ఆయనకున్న బాధ్యతల మీద మా వ్యవస్థ అలా పట్టించుకొని నాదే లేడు. దీన్ని మీరందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు ముత్యాల పోస్ కుమార్, అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి. Thank you sir.